Tibial fracture తర్వాత మీరు నడవడానికి ఇబ్బందిగా ఉందా? ఈ త్రీ ఎక్సర్సైజెస్ మీ రికవరీకి బాగా ఉపయోగపడతాయి. Hi, this is Doctor Shailaja, sports physiotherapist. అసలు టిబియల్ ఫ్రాక్చర్ అంటే ఏంటి? బోన్ ఫ్రాక్చర్ అవ్వడం. ఈ టిబియా బోన్ ఎక్కడ ఉంటుందంటే మో మన మోకాలికి మడమకి మధ్యలో ఈ టిబియా బోన్ ఉంటుంది. అంటే medial side of the lower leg. సరే, ఇది ఎప్పుడు ఫ్రాక్చర్ అవుతుందంటే ఎక్కువగా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో, కార్ యాక్సిడెంట్స్లో జరుగుతుంది. అలాగే స్పోర్ట్స్ వాళ్ళలో, అలాగే కింద పడ్డప్పుడు జరుగుతుంది. సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ రోల్ ఏంటి అంటే, ఫిజియోథెరపీ ఎలా ఉపయోగపడుతుంది? మీ కాలి జాయింట్ స్టిఫ్నెస్ తగ్గించడానికి, మజిల్ స్ట్రెంథనింగ్ చేయడానికి, మీకు నడక సరిగ్గా రావడానికి, అలాగే బ్యాలెన్స్ ట్రైనింగ్ చేయించడానికి ఫిజియోథెరపీ ఉపయోగపడుతుంది. అంటే సర్జరీ అయిన తర్వాత స్టేజ్ వన్లో ankle movements, toe movements, isometrics, quadriceps మజిల్స్కి isometrics చేయించాలి. తర్వాత స్టేజ్ టూలో హీల్ స్లైడ్స్, ఎస్ఎల్ఆర్, అలాగే హిప్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయించాలి. ఇది పార్షియల్ వెయిట్ బేరింగ్ అనమాట. స్టేజ్ టూలో వెయిట్ బేరింగ్లో gait training, balance training, balance board exercise చేయించాలి.